విమానం ఉన్నట్టు ఇరవై రెండు సార్లు ఎక్కడూ దిగుడు తప్ప పీకిందేమీ లేదు కనీసం హైదరాబాద్ లో శాంతి భద్రతను కంట్రోల్ చేయలేని దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇంటి మీదకి మాత్రం గూండాలను లెస్ కాటించి పంపిన ఒక దౌర్భాగ్యపు చరిత్రహీన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మిగిలిపోతాడు నేను అడుగుతా ఉన్నా మా కౌశిక్ రెడ్డి అడిగిన ప్రశ్ననే ఏ పార్టీలో ఉన్నావు గాంధీ అసలు మీ పది మంది ఎమ్మెల్యేలు ఎవడైతే పార్టీ మారినరో ఇంటింటికైతే పోయి ముఖ్యమంత్రి అనేటోడు కండువాగ పిండో ఫస్ట్ మీరు ఏ పార్టీలో ఉన్నారో చెప్పండి మీకు ఇప్పటికే స్పీకర్ దగ్గర పిటిషన్లు ఉన్నాయి పది స్పీకర్ గారు కూడా తెల్చాలా ఇవన్నీ కాదు ఇవేమీ లేదు మేము రైతు రుణమాఫీ మీద అడిగితే లేదా వరద బాధితుల తరఫున ప్రశ్నిస్తే లేదా రైతు బంధు ఇస్తావని అడిగితే మహిళా సోదరి మనులకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తావని అడిగితే లేదా పెన్షన్లు ఎప్పుడు పెంచుతామని అడిగితే వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తా అన్న సన్నాసి ఎక్కడ తెచ్చిండు ముఖ్యమంత్రి అని అడిగితే తట్టుకోలేక హెడ్ లైన్ మేనేజ్మెంట్ కోసం అటెన్షన్ డైవర్షన్ కోసం ఒక దిక్కు హైడ్రా అని హైడ్రామా ఇంకో దిక్కు ఈ రకంగా ఎమ్మెల్యేల ఇంటి మీదకే గూండాలని మంపడం అంటే దీనికంటే సిగ్గుచేటు ఇంకొకటి ఉండదు తప్పకుండా నేను రేవంత్ రెడ్డిని అంటా ఉన్నా చరిత్రలో నీలాంటి పనికి మాలిన ముఖ్యమంత్రులు నీలాంటి తలమాసిన ముఖ్యమంత్రులు మస్తుగా వచ్చిను మస్తుగా పోయిన పెద్ద పెద్దోళ్లతో కొట్లాడినాం చంద్రబాబుతో కొట్లాడినాం రాజశేఖర్ రెడ్డితో కొట్లాడినాం కిరణ్ కుమార్ రెడ్డితో రోషయ్య గారితో ఎంతో మందితో తల తలపడ్డం నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు ఈ చిట్టినాయుడు నువ్వు చాలా చిన్నోడవు నేను మా దగ్గర మా మా భాషలో చెప్పాలంటే హైదరాబాద్ లో బుల్లబ్బాయి అంటారు నీలా టోలీ ఇలాంటి బుల్లబ్బాయిలు చిట్టినాయుడులో చాలా మంది నేను చూసినాం ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు ఏమి ఇంటికి కూడా వీకలేవు కానీ ఏదో పైశాచిక ఆనందం నాలుగు రోజులు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నా నేనేందో నేనేదో అయిపోయినా అనేదో ఎగిరిగిరి పడతా ఉన్నావు రేవంత్ రెడ్డి గారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు నువ్వు ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపుతా ఉన్నావు ఇది తప్పకుండా నిన్ను దహిస్తుంది నిన్ను వెంటాడుతుంది రేపు నువ్వు పదవిలోకి వెళ్ళి దిగిపోయినాక తప్పకుండా నువ్వు ఈరోజు ఏదైతే దుష్ట సాంప్రదాయాలు నిలబెల్లుతున్నావో ఇవన్నీ నీకే చుట్టుకుంటాయనే మాట కూడా నేను వారిని హెచ్చరిస్తా ఉన్నా తప్పకుండా ఈ పది మంది మీద వేటు వెయ్యాల్సిందే కౌశిక్ రెడ్డి గారి ఇంటి దాకా గూండాలను తీసుకొచ్చిన పోలీసులు ఎవరైతున్నారో వాళ్ళని కూడా వదిలిపెట్టాం తప్పకుండా అవసరమైతే కోర్టు ద్వారా పోరాడతాం అవసరమైతే న్యాయపరమైన ప్రయత్నము చేస్తాం డీజీపీ గారు కనుక స్పందించి ఇక్కడ ఏసీపీఐ ఎవరైతే దగ్గర ఉండి మరి గూండాలను తీసుకొచ్చి గేటెడ్ కమ్యూనిటీ లోపలికి తీసుకొచ్చి ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయించడానికి అన్ని రకాల మళ్ళా చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి అనే ఒక పనికి నాయకుడు పనికి ముఖ్యమంత్రి పదేళ్లు తెలంగాణ ఎంత ప్రశాంతంగా హైదరాబాద్ ఎంత ప్రశాంతంగా ఉందో మీ కళ్ళతో మీరే చూసినారు అందుకే హైదరాబాద్ ప్రజలు మాకు కడుపు నిండా ఆశీర్వదించి ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా అఖండమైన తీర్పునిచ్చినారు ఇవాళ రేవంత్ రెడ్డి బాధ అంతా ఏంటంటే ఈ హైడ్రా పేరు మీద కూలగొట్టుడు హైదరాబాద్ లో లేని పంచాయతీలు ఎగ్గొట్టు ఎగేసుడు ఎందుకంటే ఒకటే కారణం హైదరాబాద్ ప్రజల మీద రేవంత్ రెడ్డి పగబట్టిండు నాకు ఒక్క ఓటలే ఒక సీటు వేయలే నన్ను పనికి మాలిన వాడని చెప్పి హైదరాబాద్ ప్రజలు భావించిండ్రు అని చెప్పి పగబట్టి ఇలా లేని పంచాయతీలు పెట్టి ఒక చిలర మల్లర ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఒకటి మాత్రం పక్క మేము ముందు చెప్పినాం ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం తప్పకుండా హైదరాబాద్ లో ఉన్న ప్రజలందరూ మావారే కేసీఆర్ గారు ఈనాడు కాదు తెలంగాణ రాకముందు చెప్పిండ్రు తెలంగాణ వచ్చినాక చెప్పినారు ఇక్కడ ఏ ప్రాంతీయ తత్వం గాని ప్రాంతీయ ద్వేషం గాని టిఆర్ఎస్ పదేండ్ల అధికారంలో ఉంటే ఎన్నడూ ఒక చిన్న సంఘటన ఒక చిన్న ఎఫ్ఐఆర్ గాని ఒక చిన్న దాడి గాని ఒక చిన్న ఘటన కూడా జరగలేదు ప్రాంతీయ తత్వం మీద ఇప్పుడు కూడా ఉండదు ఉండబోదు తప్పకుండా మరి గాంధీ చేసిన వ్యాఖ్యలు కూడా ఒకసారి పరిశీలించాలని నేను కోరుతా ఉన్నాను